అందరికీ నమస్కారము. మనము ఈరోజు వీడియోలో బాల వ్యాకరణం గురించి తెలుసుకుందాం. బాల వ్యాకరణంలో పరిచ్ఛేదాలు, సూత్రాలు వాటి గురించి తెలుసుకుందాం. మొదటగా వ్యాకరణంలోని కొన్ని విశేషాలను గురించి తెలుసుకుందాం. సంస్కృతంలో రాయబడిన తొలి తెలుగు వ్యాకరణ గ్రంథము ఆంధ్ర శబ్ద చింతామణి. ఆంధ్ర శబ్ద చింతామణి గ్రంథమును రచించింది నన్నయ్య. ఆంధ్ర శబ్ద చింతామణిపై కారికలు రచించింది అధర్వణాచార్యుడు. ఆంధ్ర శబ్ద చింతామణి అధర్వణ కారికలపై అహోబిల పండితుడు రచించిన గ్రంథము అహోబిల పండితీయము. దీనినే మనము కవి శిరోభూషణం అని కూడా అంటాము. ఆంధ్ర శబ్ద చింతామణిని రచించుటచే శబ్దశాసనుడిగా పేరు పొందినది ఎవరు అంటే నన్నయ్య. అధర్వణాచార్యులు రచించిన గ్రంథము వికృతి వివేకము. దీనికే మనము కారికావళి అనే పేరుతో పిలుస్తూ ఉంటాము. తెలుగునకున్న వ్యాకరణము దీపము చిన్నది అన్నవారు ఎవరు అంటే తిరుపతి వెంకట కవులు. దీనిని మనము PGT 2012వ సంవత్సరంలో DSCలో ఇచ్చారు. సో మనం ఈ ప్రశ్నలను జాగ్రత్తగా పరిశీలించి ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఆంధ్ర భాషలో వ్రాయబడిన తొలి ఆంధ్ర వ్యాకరణ గ్రంథము ఆంధ్ర భాషా భూషణము. ఆంధ్ర భాషా భూషణం రచించిన వారు మూలఘటిక కేతన. కాకునూరి అప్పకవి రచించిన వ్యాకరణ గ్రంథము అప్పకవీయము. విన్నకోట పెద్దన రచించిన లక్షణ గ్రంథము కావ్యాలంకార చూడామణి. బాల వ్యాకరణమునకు ముందున్న వ్యాకరణ గ్రంథాలు ఆంధ్ర శబ్ద చింతామణి, వికృతి వివేకము, ఆంధ్ర భాషాభూషణము, కావ్యాలంకార చూడామణి, కవిజన సంజీవిని, కవి శిరోభూషణం, ఆంధ్ర కౌముది, సర్వలక్షణ సార సంగ్రహం, కవి సంశయ విచ్ఛేదము. అంటే బాల వ్యాకరణం రాకముందు ఈ కావ్యాలన్నీ కూడా మనకి వ్యాకరణంకి సంబంధించిన ఈ లక్షణాలు, వాటి గురించి సూత్రాలు అన్నీ సంస్కృత భాషలో ఉన్నాయన్నమాట. చిన్నయసూరి పద్య రూపంలో రాసిన వ్యాకరణ గ్రంథము పద్యాంధ్ర వ్యాకరణం. మొట్టమొదటగా చిన్నయసూరి బాలల కోసం ఎలా రాశారయ్యా అంటే పద్యాంధ్ర వ్యాకరణం, అంటే పద్యాలతోనే ఉంటుంది, ఇంకా ఆధునిక వచనం కానీ ఏ భాష ఉండదు.
అష్టాధ్యాయిని ఆదర్శంగా తీసుకుని సంస్కృతంలో సూరి రాసిన గ్రంథము శబ్దశాసన పద్యాంధ్ర వ్యాకరణం. అంటే శబ్దశాసన పద్యాంధ్ర వ్యాకరణాన్ని అష్టాధ్యాయి దాన్ని ఆ గ్రంథం ఆధారంగా సంస్కృతంలో దీనిని రాశారనమాట. అష్టాధ్యాయిని ఆదర్శంగా తీసుకొని తెలుగులో సూరి రాసిన గ్రంథము అంటే సూరి అంటే బాల వ్యాకరణకర్త చిన్నయ సూరి. ఇది శబ్ద లక్షణ సంగ్రహం. త్రిలింగ లక్షణ శేషమును గురించి
తలుపేయి.
త్రిలింగ లక్షణ శేషమును పేరుగల వ్యాకరణ గ్రంథము ప్రౌఢ వ్యాకరణం. ప్రౌఢ వ్యాకరణ రచయిత బహుజనపల్లి సీతారామాచార్యులు. బాల వ్యాకరణమునకు పూరక గ్రంథము ప్రౌఢ వ్యాకరణము. అరవంలో తొలి వ్యాకర్త తొల్కాపియానారు. శబ్దామణి దర్పణము కన్నడ వ్యాకరణ గ్రంథాన్ని రచించిన వాడు కేసిరాజు. సంస్కృతంలో అష్టాధ్యాయి అనే వ్యాకరణ గ్రంథ రచయిత పాణిని. అష్టాధ్యాయి అనే వ్యాకరణ గ్రంథానికి మరొక పేరు పాణినీయం. ఆంధ్ర భాషా భూషణంలో ఎన్ని పద్యాలు ఉన్నాయి అంటే 196 పద్యాలు ఉన్నాయట. తెలుగునకు వచ్చిన సమగ్ర వ్యాకరణ గ్రంథంగా పేరు పొందింది బాల వ్యాకరణం. బాల వ్యాకరణం రచయిత పరావస్తు చిన్నయ్య సూరి. బాల వ్యాకరణం శేషం అనదగిన వ్యాకరణ గ్రంథము ప్రౌఢ వ్యాకరణం. ఈ ప్రౌఢ వ్యాకరణం రచించిన రచయిత పేరు బహుజనపల్లి సీతారామాచార్యులు. బాల వ్యాకరణ రచనా కాలము 1858వ సంవత్సరం. బాల వ్యాకరణంలో గల భాగాలకు ఏమని పేరు? పరిచ్ఛేదములు అని అంటాము. ఇక బాల వ్యాకరణానికి వ్యాఖ్యానాలు రాసిన వారు ఈ 1 కల్లూరి వెంకటరామ శాస్త్రి, బాల వ్యాకరణ గుప్తార్థ ప్రకాశిక, ఇది 1908వ సంవత్సరంలో రాశారు. 2 దూసి రామమూర్తి శాస్త్రి, ఇది బాల వ్యాకరణ బాల వ్యాకరణ స్వారస్య సర్వస్వ పేటిక గ్రాంధికాంధ్ర కల్పతరువు అని పేరు. వజ్జల చినసీతారామ శాస్త్రి సంజీవిని వ్యాఖ్య, ఇది 1947వ సంవత్సరంలో రాశారు. బులుసు వెంకట రమణయ్య బాల వ్యాకరణ లఘుటీకా సంబోధిని వ్యాఖ్య. దువ్వూరి వెంకటరమణ శాస్త్రి, ఇది రమణీయము అనే పేరుతో 1964వ సంవత్సరంలో రాశారు.
వంతారాం రామకృష్ణారావు బాల వ్యాకరణ ఘంటాపదము, స్ఫూర్తిశ్రీ, తోకల భాస్కరరావు పేరుగా ప్రసిద్ధి ఈయన. బాల ప్రౌఢ వ్యాకరణ సర్వస్వము 2 సంపుటాలను రచించారు. కోరాడ మహాదేవ శాస్త్రి బాల ప్రౌఢ వ్యాకరణ దీపిక. నెక్స్ట్ పాపిరెడ్డి నరసింహారెడ్డి శ్రీప్రభ వ్యాఖ్య మొదలగునవి రాశారట. ఉప్పలూరి విశ్వేశ్వరయ్య, బొడ్డుపల్లి పురుషోత్తము వికాస వ్యాఖ్య రాశారు. వారణాసి వెంకటేశ్వర్లు సుగమ బోధిని. ఇది మనం నేర్చుకోవాల్సినవి ఏంటి అంటే ఈ వ్యాఖ్యానాలు 4, 5 ఇచ్చి వాటిని గుర్తించమని అడుగుతారు. కాబట్టి ఈ మొత్తము బైహార్ట్ చేయాల్సి ఉంటుంది. బాల వ్యాకరణం 1858వ సంవత్సరంలో రచించిన వ్యాకరణ గ్రంథము. దీనిలో మొత్తం సూత్రాలు 465 సూత్రాలు. బాల వ్యాకరణంలోని మొత్తం పరిచ్ఛేదాలు 10. బాల వ్యాకరణంలోని మొత్తం ప్రయోగాలు 3193. ఇక పరిచ్ఛేదాలు సూత్రాల సంఖ్యను గురించి తెలుసుకుందాము. సంజ్ఞా పరిచ్ఛేదము, దీనిలో సూత్రాల సంఖ్య 23. 2 సంధి పరిచ్ఛేదము, దీనిలో సూత్రాల సంఖ్య 55. తత్సమ పరిచ్ఛేదము, దీనిలో సూత్రాల సంఖ్య 87. 4 ఆర్చిక పరిచ్ఛేదము, దీనిలో సూత్రాల సంఖ్య 38. 5 కారక పరిచ్ఛేదము, దీనిలో సూత్రాల సంఖ్య 37. 6 సమాస పరిచ్ఛేదము, దీనిలో సూత్రాల సంఖ్య 26. 7 తద్ధిత పరిచ్ఛేదము, దీనిలో సూత్రాల సంఖ్య 28. 8 క్రియా పరిచ్ఛేదము, దీనిలో సూత్రాల సంఖ్య 124. 9 కృదంత పరిచ్ఛేదము, దీనిలో సూత్రాల సంఖ్య 22. 10 ప్రకీర్ణక పరిచ్ఛేదము, దీనిలో సూత్రాల సంఖ్య 22, 25 సారీ. మొత్తం పరిచ్ఛేదాలలో ఉన్న సూత్రాల సంఖ్య 465. అత్యధిక సూత్రాలున్న పరిచ్ఛేదము క్రియా పరిచ్ఛేదము, అత్యల్ప సూత్రాలున్న పరిచ్ఛేదము కృదంత పరిచ్ఛేదము. మనం ఈ సంజ్ఞా పరిచ్ఛేదాలలో వరుస క్రమాలను సూత్రాలను బైహార్ట్ చేయాల్సి ఉంటుంది. సంజ్ఞా పరిచ్ఛేదము, ఆర్చిక పరిచ్ఛేదము, క్రియా పరిచ్ఛేదము, ప్రకీర్ణక పరిచ్ఛేదము ఇచ్చి వరుస క్రమాలను అడుగుతాడు. కాబట్టి మనం వీటిని కూడా గమనించి చదువుకోవాలి.
ఇక సంజ్ఞా పరిచ్ఛేదము. సంజ్ఞా పరిచ్ఛేదంలో గల మొత్తం సూత్రాలు 23. సంజ్ఞ అంటే పేరు. లోక వ్యవహారం కోసం వ్యక్తులకు, ప్రదేశాలకు, ప్రకృతి అంశాలకు పేర్లు పెట్టబడినట్లే శాస్త్ర వ్యవహారం కోసం కూడా కొన్ని సంజ్ఞలు అవసరమవుతాయి. సంజ్ఞలు ప్రధానంగా రెండు రకాలు. అవి సాధారణ సంజ్ఞలు, విశేష సంజ్ఞలు. సంజ్ఞ అంటే గుర్తు అని కూడా అర్థం. అన్ని పరిచ్ఛేదాల్లోని ప్రక్రియలకు సంబంధించినవి సాధారణ సంజ్ఞలు. ఈ సంజ్ఞలను సంజ్ఞా పరిచ్ఛేదంలో ఇవ్వబడ్డాయి. ఒక్కో పరిచ్ఛేదంతో సంబంధం ఉండేవి విశేష సంజ్ఞలు. ఇవి ఆయా పరిచ్ఛేదాలలో మాత్రమే చెప్పబడతాయి. మొదటగా మొదటి సూత్రము, సంస్కృతమునకు వర్ణములు లేవది. అచ్చులు అంటే 14 ఉంటాయి. అవి అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, I, ఓ, ఔ, అం, అహ అను 14 అక్షరములు అచ్చులు. వీటిని మనం అకారాదులు అని కూడా అంటాము. హల్లులు, వీటిని మనం కకారాదులు అని అంటాము. ఇవి క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, న, త, థ, ద, ధ, న, ప, ఫ, వ, భ, మ, య, ర, ల, వ, సే, ష, స, హ, ళ అను అక్షరములు ఉంటాయి. ఆ నుండి ఔ వరకు గల వర్ణములను అచ్చులు అని అంటాము. అచ్చులకు మరి ఒక పేరు స్వరములు, ప్రాణములు అని పేరు. కా నుండి లా వరకు గల వర్ణములను హల్లులు అని అంటాము. హల్లులకు మరి ఒక పేరు ప్రాణులు అని, వ్యంజనములు అని అంటాము. అచ్చులు ప్లస్ హల్లులు is equal to హల్లులు అని అంటారనమాట. అచ్చులు హల్లుల విభాగాన్ని అజ్వల్లి భాగము, హల్వీ భాగము అని అంటారు. అనుస్వారము, విసర్గ ఇవి వ్యస్తంగా పలకబడవు కాబట్టి అకారం చేర్చి చెప్తారు. అంటే సున్నాకు విసర్గకు అనేది పలకడానికి వీలుగా ఉండదు కాబట్టి ఏదో ఒక అక్షరం పక్కన చేర్చి మనము దీనిని పలుకుతూ ఉంటామన్నమాట. లుకారం మంత్రశాస్త్రం ప్రసిద్ధం కాబట్టి వర్ణాలలో చేర్చబడింది. క్ష అనున్నది కకార షకారాల సంయుక్తం కాబట్టి దీనిని ప్రత్యేక వర్ణం కాదు.
సంస్కృతం ఇక ఇందులో విశేషాలు ఏమిటి అంటే చూద్దాం. సంస్కృతం నుంచి తత్సమ తద్భవాలుగా తెలుగులో ఎన్నో పదాలు చేరాయి. అచ్చు, హల్ అనే సంజ్ఞలు సంస్కృతంలో మాహేశ్వర సూత్రాల ప్రత్యాహారము వల్ల ఏర్పడ్డాయి. ఈ సంస్కృత ప్రత్యాహార పద్ధతి తెలుగులో సరిపోదు, కుదరదు. మాహేశ్వరుడు పాణిని మహర్షికి ప్రసాదించిన 14 సూత్రాలను మాహేశ్వర సూత్రాలు అని అంటారు. పాణిని రాసిన అష్టాధ్యాయిలో మాహేశ్వర సూత్రాలు ఉన్నాయి. నటరాజు ఢమరుక శబ్దం నుండి ఆవిర్భవించిన సూత్రాలు మాహేశ్వర సూత్రాలు అని అంటారు. ఈ సూత్రాలు ధ్వని ఉచ్చారణను అనుసరించి చెప్పబడ్డాయి. ఇక అచ్చు సూత్రాలు ఇవి అచ్చు సూత్రాలు 4 ఉంటాయి. అవి ఏమేంటివి అంటే ఐ ఉన్, రులక్, ఏ ఓంగ్, I ouch. మొదటి సూత్రమునందలి అకారమునకు నాలుగవ సూత్రమునందలి చకారంతో జోడించగా అచ్ అనే సంజ్ఞ ఏర్పడును. అకారం నుండి చకారం వరకు మధ్యలో గల వర్ణాలను మనము అచ్చులు అని అంటాము. దీనిని అచ్ అని పిలుస్తారు. ఇక హల్ సూత్రాలు 10 ఉంటాయి. ఇక ఆ 10 సూత్రాలను చూద్దాము. హైవరట్, లన్, జ్ఞమననం, జబై, గడగష్, జబగడదస్, ఖప చట తప చటథౌ, ఖపై, శససర్, హల్. ఈ 5వ సూత్రంలోని హకారమును 14వ సూత్రంలోని లకారంతో జోడించగా హల్ అనే సంజ్ఞ ఏర్పడుతుంది. హకారం నుండి లకారం వరకు మధ్యలో గల వర్ణాలను హల్లులు అని అంటారు. ఇక రెండవ సూత్రము ప్రాకృతమునకు వర్ణములు నలుబది. ప్రాకృతము అనగా ప్రకృతి, సంస్కృతం నుండి పుట్టినది అని అర్థము. ప్రాకృత భాషలో వర్ణాల సంఖ్య 40 ఉంటాయి. అచ్చులు 10. అవి ఏమేమిటి అంటే ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, ఓ, అం, అహ. హల్లులు 30 అని చెప్తున్నారు. ఆ 30 ఏమిటో చూద్దాం. క, ఖ, గ, ఘ, చ, ఛ, జ, ఝ, ట, ఠ, డ, ఢ, న, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, స, హ, ల అను ఈ 30 అక్షరములు హల్లులు అని పలుకుతాము. ఈ 30 హల్లులు 10 అచ్చులతో కలిపి ప్రాకృత భాష నల్వది వర్ణములతో విరాజిల్లుతుంది. కొంతమంది ప్రాచీన ప్రాకృత వ్యాకర్తల ప్రకారము హ్రస్వ వక్రమములు అంటే ఏ ఓలు కలవు అని చెప్తున్నారు. అవి ఉన్నవి తెలియదు. మరికొందరి ప్రాచీన ప్రాకృత వ్యాకరణ శాస్త్రవేత్త ప్రకారము వక్రతమములు కూడా కలవు అని అంటున్నారు. అంటే వక్రమములు అంటే ఏ ఏ ఓ ఓ, హ్రస్వ వక్రములు అంటే ఏ ఓ, అదే వక్రతమములు అంటే ఐ అవులు అనున్నవి ఇవి మనకి. సంస్కృతంలోని రు రు లు లు ఐ ఔ అను 6 అచ్చులు, జ్ఞ ఇని శేషాను 4 హల్లులు ప్రాకృత భాషలో లేవు. ఇక మనం గుర్తుంచుకోవాల్సినవి ప్రాకృత భాషకు నలువది అక్షరములు అను దానిలో ఏవో కొన్ని అక్షరాలను ఇచ్చి వాటిని సంస్కృత భాషలో ఉన్నాయా ప్రాకృత భాషలో ఉన్నాయా అని అడుగుతారు. వాటిని మనం ఐడెంటిఫై చేయాలి అంటే ఇవి బైహార్ట్ చేయాల్సిందే. ఇక మూడవ సూత్రము, తెనుగునకు వర్ణములు 36. ఇక అచ్చ తెలుగు భాషకు శుద్ధాంధ్రంలో కేవలం 36 అక్షరాలతో మాత్రమే మన అచ్చ తెలుగు భాష విరాజిల్లుతుందట. అచ్చులు 14. అవి ఏమేంటో చూద్దాం. ఆ ఆ ఈ ఈ ఉ ఊ ఏ ఏ I O ఓ ఔ అం అహ. ఇక హల్లులు 22. అవి క గ చ చ జ జ ట డ న త ద న ప బ మ య ర ల వ స హ ళ. సంస్కృత భవము, ప్రాకృత సమము, ప్రాకృత భవము, దేశీయము కలిసి అచ్చతెనుగు అవుతుందన్నమాట. ఈ అచ్చతెనుగు వర్ణములలో శకటరేఫము అంటే శకటరేఫము అంటే బండిరా అని అంటాము. దానిని చేర్చబడలేదు. ఎందుకంటే శకటరేఫ ప్రత్యేక వర్ణము కాదు. రేఫము అంటే రకారము పలుకటచే శకటరేఫ బండిరా అనేది ఏర్పడుతుందట. రేఫము అలవుగా పలుకుట అచ్చతెనుగుననే కలదు, అంటే తేలికగా పలకడం అన్నమాట. ఇక తెనుగులో ఉండి సంస్కృతంలో లేని అచ్చులు ఏ ఓ. తెలుగులో ప్రత్యేకంగా ఉన్న వర్ణాలు చ జ అంటే చాప, జల్లెడ అనే అక్షరాలు. ఇక నాలుగవ సూత్రం, రు రు లూలు విసర్గ ఖ ఛ ఠ త ఫ ఘ జ డ ధ బ జ్ఞ ఇని శేషాలు సంస్కృత సమమున గూడి తెనుగున వ్యవహరింపబడు. అచ్చులు 5. రు ఋతువు, రు అంటే పితృణము, లు అంటే క్లుప్తము, లు అంటే లుకారము, విసర్గలు అంటే దుఃఖము. ఇక హల్లులు 14. ఖ అంటే ఖ, ఖ మనము ఖడ్గము రాయాల్సినప్పుడు ఖ ఒత్తు ఖాని రాయాల్సి ఉంటుంది. ఖ ఘ ఘటము, జ్ఞ పంకి, ఛ అంటే ఛత్రము, ఝ ఝషము, ఇని ఆజ్ఞ, ఠ కంఠము, డక్క ఢ అంటే ఢక్క, శరము స అంటే శరము అనే వాటిని అక్షరాలను ఉపయోగించి రాయాలి. ధ అంటే రథము, ధ అంటే ధరణి, ష అంటే షంఢము, ఫ అంటే ఫణి, భ అంటే భయము. సూత్రము 5. కచట తపలు పరుషంబులని, గజడ తపలు సరళంబులని చెప్పంబడు. అంటే కచట తపలను పరుషాలు అని అంటాము అని, గజడ తపలను సరళాలు అని అంటామని చెప్పనమాట. ఇక స్థిరములు మొత్తము 24 ఉంటాయి. పరుషములు సరళాలు కాకుండా తక్కిన హల్లులన్నీ స్థిరములు అని పిలుస్తాము. అవి ఖ ఖ జ్ఞ ఛ ఛ ఛ ఝ ఇని ఠ డ న త ధ న ప భ మ యా రా లా వా శేష సా హ ల వీటిని స్థిరములు అని అంటారు. ఇక సూత్రము 7. దంతి తాళవ్యములైన చెజలు సవర్ణములు. సవర్ణం అంటే తుల్యాస్య ప్రయత్నం. సవర్ణం అంటే తుల్యాస్య అంటే ఒకే విధమైన లేదా సమానమైన ముఖ ప్రయత్నంలో ఉద్భవించు అక్షరములను మనం సవర్ణములు అని అంటాం. కాబట్టి సవర్ణము అని పలుకుతారు. దంత్య తాళవ్య చెజలు సవర్ణములు. తాళవ్య చెజలకు వర్ణోత్పత్తి స్థానము తాలువు. దంత్య చెజలకు వర్ణోత్పత్తి స్థానము తాలువు, దంతాలు. ఈ రెండు వర్ణాలకు అభ్యంతర ప్రయత్నం తాలువు మొదలైన స్థానాల్ని నాలుక బాగా స్పర్శించడం కాబట్టి ఇవి సవర్ణాలు అయ్యాయి. ఇక ఈ ఈ ఎలం కూడిన చెజలు తాళవ్యంబులు. ఇక 8వ సూత్రం ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ అంటే ఈ ఏ ఈ ఏ ఏలం కూడిన చెజలు తాళవ్యంబులు. ఈ అంటే చిలుక, చీ చీ మీద ఈ అనేది కూడి ఉంది కాబట్టి దీన్ని తాళవ్యంబులుగా గుర్తించాలి. చిలుక జిల, ఈ చీమ జీడి, ఏకి చెలి జెర్రి, ఏకి చేమ జేరి అనే అక్షరములు. సూత్రం 9. అ ఆ ఉ ఊ ఓ ఓ ఔలం గూడిన చెజలు దంత్యములు.
ఆ అంటే ఆ మీద ఉ ఊ ఓ ఓల మీద చకారం జకారం అనే అక్షరాలు ఉంటాయట. అవి చూద్దాం. ఆ మీద చలి జముడు. అదే ఆ మీదైతే చా చాప జాతర. ఊ మీద చుక్క జున్ను. ఊ మీద చూపు జూలు. ఓ మీద చొక్క జొన్న. ఓ మీద చోరు జోలి. ఔ మీద చౌక జౌకు. ఇక ఇవి ఆ ఆ ఉ ఊ ఓ ఓ ఔలం కూడిన చెజలు దంత్యములు. 10వ సూత్రము. సంస్కృత సమాధికారంబుల సమంబులందికారాంతంబులైన శబ్దముల యుపధ చెజలు బహువచనంబు పరంబగునప్పుడు దంత్యములగును. ఇక్కడ సంస్కృత సమంబులందికారాంతములైన సంస్కృత సమములలో చెజలు ఉపధులుగా ఉండి ఇకారాంత శబ్దములకు బహువచనం ఉంటుంది. అలా పరంబైనప్పుడు ఆ ఉపద చాజ్యాలుగా దంత్యములవుతాయి. సంస్కృతంలో దంత్య చెజలు లేవు. ఉపద అనగా తుది వర్ణమునకు ముందున్న వర్ణము. అంటే అర్చి అంటే అర్చులు, రోచి రోచులు, వీచి వీచులు, రాజి రాజులు, వాజి వాజులు, రాజు ఉభయుడు. ఇలా అర్చి అంటే ఆ ప్లస్ రకారం ప్లస్ చకారం ప్లస్ ఈ అన్నీ కలిపితే అర్చి అని వస్తుంది. రోచి రకారం ప్లస్ ఓకారం ప్లస్ చకారం ప్లస్ ఇకారం, ఈ నాలుగు వర్ణములు కలిపి రోచి అని ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, ఇవి అక్షరాలను కూడా ఇచ్చి ఇందులో ఎన్ని శబ్దములు ఎన్ని వర్ణాలు ఉన్నాయని అడుగుతారు. కాబట్టి ఇవి కూడా మనం ఫైండ్ అవుట్ చేసి చదువుకోవాల్సి ఉంటుంది. తరువాతి సూత్రాలను తర్వాత వీడియోలో తెలుసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ అందరికీ నమస్కారము. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కూడా మాట్లాడవచ్చు, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా అడగవచ్చు, లేదు మీకు తెలిసినవి ఏమైనా మాకు చెప్పాలనుకున్నా ఇందులో చెప్పవచ్చు. ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడండి. మీకు తెలిసిన విషయాలైనా మాతో పంచుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ వీడియోలో ఈ 11వ సూత్రం నుంచి మిగతా సూత్రాలు చదువుకుందాం. ఎక్కువ ఉందండి.